కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రవేశపెట్టడం వల్ల బస్సులలో ప్రయాణికుల రద్దీ పెరిగింది. దీంతో బస్సుల్లో ప్రయాణించే పురుషులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరియు సామాన్య ప్రజానీకం, దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు పురుషుల సంఖ్య పెరగడం వల్ల బస్సులలో నిలబడే పరిస్థితి ఏర్పడుతుందని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం పరిమితికి మించి ప్రయాణికులను నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధన బస్సులో కూడా వర్తింపచేయాలన్నారు. పరిమితికి మించి ప్రయాణికులను బస్సులలో ఎక్కియకుండా చర్యలు తీసుకొని ఈ జిల్లాల్లో నూతన బస్సుల సంఖ్యను పెంచే విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేసి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సురక్షితమైన ప్రయాణం జరిగేలా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని కోరారు.
పురుషులకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే దూర ప్రయాణాలకు వెళ్ళాలంటే నిల్చుండే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ ప్రభుత్వం కొత్త కొత్త బస్సులు కొనుగోలు చేస్తా అని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. అది మాటలకే పరిమితం అవుతుంది తప్ప కానీ ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో బస్సులు అనుకూలంగా కనబడడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మంచి రోజులు శ్రావణ మాసం, అలాగే స్కూళ్ళు పిల్లలకు విద్యార్థులకు సెలవులు వస్తున్న సందర్భంలో ప్రయాణికుల రద్దీ పెరుగుతుంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పల్లె వెలుగు బస్సులను కూడా గ్రామాల వారీగా గ్రామం టు గ్రామం తిరిగే విధంగా పల్లె పల్లె వెలుగు బస్సులను సంఖ్య పెంచాలని, అలాగే కొత్త బస్సులు కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.